హల్లెలూయా. దేవుని మహాకృపను బట్టి ఆయన ఉన్నతమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ శుభోదయం అండి. అందరూ బాగున్నారా? వేకువనే ప్రభువారి ముఖ దర్శనము చేసుకుందామా? ఆయన తన ఊపిరిలో మనల్ని అందరినీ జ్ఞాపకం ఉంచుకొని మనం సజీవ లెక్కలో ఉండునట్లుగా ఆయన మన యొక్క స్తుతుల మీద, స్తోత్రముల మీద ఆసీనుడవుటకు సిద్ధంగా ఉన్న దేవుడు. నీ యొక్క ప్రార్థన వేకువనే ఆయన సన్నిధికి వెళ్ళులాగున ఆయన ఎదుట మనము మన ప్రార్థనను కాచిపెట్టి ఉంచాలి. అది ఏ నరులందరికీ యుక్తమై ఉన్నది. ఏదైనా నిన్నటి దినం వరకు బాధలో ఉన్నారా, కష్టంలో, వేదనలో ఉన్నారా, ఎవరికి చెప్పుకోలేని స్థితిలో ఉన్నారా? అయితే ఈరోజు దాన్ని అంతటినీ మార్చబోతుంది యేసు నామంలో. ఆ సమస్య నుంచి దేవుడు మీకు విడుదల కలగ చేస్తున్నాడు. అయితే ఆయన అంటారు కదా, నరులకు దేవుడు హృదయపూర్వకంగా కావాలని ఏ బాధనైనను విచారమునైనను అనుమతించడట. ఒకవేళ మీరు అటువంటి పెయిన్ గుండా ఈరోజు ట్రావెల్ చేస్తున్నట్లయితే ప్రభు వాక్యం మీతోనే మాట్లాడుతుంది. ఆయన ప్రతిదానిని ఒక పర్పస్ నిమిత్తమే మీ యొక్క హృదయంలో, మీ యొక్క జీవితంలో అనుమతించారని బిలీవ్ చేయండి. అనుమతించిన ఆయనకు తెలుసు తీసివేయడం కూడా. ప్రతిదీ తన సమయము వచ్చినప్పుడు ఆయన సమస్తమును చక్కగా జరిగించేవాడని ఆయన యందు పూర్ణ విశ్వాసం ఉంచండి. మనకు జరగబోయేటి తెలియదు. జరిగిపోయిన వాటి గురించి బాధపడినా ప్రయోజనం లేదు. జరుగుతున్నది మాత్రమే మనము యోచించగలము. కానీ తండ్రి భూత భవిష్యత్తు వర్తమాన కాలంలో ఉన్నవాడు, యుగాయుగములు ఆయన ఏలుచున్నవాడు. ఆయనలో నుంచి మనమందరము జన్మించిన వారము కనుక జీవితం గురించి బాధపడకండి. ఏది వచ్చినా నీ జీవితంలో దాన్ని అనుమతించండి. చెడ్డ కార్యాన్ని తప్ప, హేయమైన కార్యమును తప్ప, విగ్రహారాధనను తప్ప దేనినైనా సరే ప్రభువారు మీ జీవితంలో అద్భుతము జరిగించబోటకు కారణమై ఉంటున్నదని విశ్వసించండి. కళ్ళు మూసుకొని వేకువనే ముఖదర్శనము చేసుకున్నటకు ఆసక్తితో ప్రార్థనలో ఏకీభవించండి. స్తోత్రము, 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 స్తోత్రము నాయన. పరిశుద్ధుడా, మహోన్నతుడా, అత్యున్నత సింహాసనమందు ఆసీనుడై ఉన్నవాడా, ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవా, అయ్యా, కనులెత్తి చూచుటకైనను అర్హత లేని వారమయ్యా. కానీ మాకు ఇట్టి భాగ్యమును దయచేసి నా రాజ్యమునకు వారసులంటూ మాకు రక్షణను దయచేసి పరలోక రాజ్య ప్రవేశమును సిద్ధపరిచిన ప్రేమామయుడవు తండ్రి, కృపామయుడవు ప్రభువా, ఆశ్చర్యకరుడవు తండ్రి. మీ యొక్క జ్ఞానమును, మీ యొక్క ఆలోచనలు మేము అందుకోలేము ప్రభువ. ఎందుకనగా మేము భూమి మీద ఉన్నాము, మీరు ఆకాశమందున్నారు ప్రభువ.
ఆకాశమంత ప్రేమను మా పట్ల కనపరిచి ఉన్నారు ప్రభు. అయినప్పటికీ అవిశ్వాసంతో, అపనమ్మకముతో, అనుమానములతో ఇంకను ఇంకను ప్రభు నీ ప్రేమను సందేహిస్తూ తప్పులు చేసి, పాపములు చేసి జీవితంలో దిగజారిపోయిన వారు ఇంకను మీ సన్నిధికి రావడానికి ప్రభు వారు సాతాను చేత గిల్ట్ ఫీల్ అవుతున్నారు ప్రభు. సాతానుడు అపవాది, అబద్ధికుడు, వాడు నేరారోపణ చేస్తూ మీకు దూరము చేస్తున్నారు. బలహీన స్థితిలో పడి ఉన్న వారు ఉన్నారు ప్రభా. ఈ వేకువనే వారిని దర్శించండి ప్రభు, వారిని బలపరచండి అయ్యా. ధైర్యంగా కృపాసనం వద్దకు వచ్చుటకు మాకు మీరు అర్హతను కలిగించి ఉన్నారని వారు తెలుసుకొని ప్రభువ మీ సన్నిధికి వచ్చి పశ్చాత్తాపడి ఆ పాపమును వదిలించుకొనుటకు కృపను చూపండి అయ్యా. అనేక మంది ప్రభువ వెనుదిరిగి వెళ్ళిపోతున్నారు. నాడు మిమ్మల్ని వెంబడించిన అనేక మంది అయ్యో ఈ మార్గము చాలా కష్టమైందని వెనుదిరిగిపోయారు. నేటికి తండ్రి అదే రకమైనటువంటి బ్యాచ్లో ఉన్నవారు చాలా మంది ఉన్నారయ్యా. నీ ప్రేమ వారికి అర్థమవును కాక. ఈ వేకువనే ప్రభు యేసయ్య అటువంటి వారందరిని బట్టి మీ పాద సన్నిధికి వస్తున్నానయ్యా. వారిని లేవనెత్తండి, బలపరచండి ప్రభా. వారి యొక్క దుఃఖమునంతటిని తీసివేయండి ప్రభా. వారి దుఃఖము నాట్యముగా మార్చి సాక్ష్యముగా వారిని నిలవబెట్టండి ప్రభా. ఈరోజు పనుల్లోనూ ప్రయాణంలోనూ విజయమును దయచేయండి. చేపట్టిన ప్రతి పనిలోనూ సక్సెస్ దయచేయండి. ఎన్నో రోజుల నుంచి పడుతున్న బాధ ఈరోజు తుడిచివేయండి ప్రభు. వారి ముఖం మీద ప్రతి బాష్ప బిందువును తుడిచివేసి సంతోషముగా మార్చండి. మూయబడిన గర్భములు తెరవబడును కాక, స్వాస్థ్యముతోను బహుమానముతో వారి ఒడి నిండు కాక, అనారోగ్యంతో ఉన్న వారందరూ లేచి వారి పడకనెత్తుకొని నడిచెదురు కాక, మీ సాక్షిగా నిలవబడుదురు కాక. హాస్పిటల్స్లో ఎంతోమంది అనేకమైన చెప్పుకోలేని బాధలతో ఉన్నవారు ఉన్నారు ప్రభు. ప్రార్థన వసతులు అడిగిన వారు ఉన్నారు, సహాయం చేయండి. వారికి ఆర్థికంగా చితికిపోయిన వారు ఉన్నారు ప్రభు. వారికి ఉన్నదంతా వ్యయము చేసుకున్న వారు ఉన్నారు. వారిని మీ యొక్క ఉచితమైన కృపలో ఆదరించండి. సంపూర్ణ స్వస్థతను వారికి దయచేయండి. యవ్వన బిడ్డలను బ్లెస్ చేయండి ప్రభు. జాబ్స్ దయచేయండి, మంచి బిజినెస్ ఆపర్చునిటీ దయచేయండి. నీ చిత్తములు వారి వివాహంలో జరిగించండి. ఘనమైన వివాహములు ప్రభు వారి జీవితంలో జరిగి క్రీస్తును బండ మీద వారి యొక్క గృహములు కట్టబడును కాక. శాంతి సమాధానము లేని గృహములను దర్శించండి తండ్రి. భార్యాభర్తల మధ్య ప్రేమను క్షమించే గుణాన్ని దయచేయండి ప్రభా. కుటుంబములు కట్టండి. పసిబిడ్డలను దీవించండి. వృద్ధాప్యమైన తల్లిదండ్రులను దీవించండి. ఆయురారోగ్యాలు దయచేయండి తండ్రి. ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు మీ కృప, మీ కాపుదల, మీ క్షేమమును దయచేసి నడిపించమని ప్రతి ఒక్కరిని కుటుంబములుగా మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ అడిగిన వాటికంటే అధికమైన మేలులు దయచేసి దేవుని యందు విశ్వాసం ఉంచి సంపూర్ణముగా మీ యొక్క పాద సన్నిధిలో సమర్పించుకుంటూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a good day.